ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కన్యారాశి వారికి ఆగస్టు నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క ఆగస్టు మాసములో కన్యారాశి జాతకులకి ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ప్రయాణాలు అంటే కొంత మీరు ఏదైనా వ్యక్తిని కలవటానికి కానీ, వ్యవహారము రీత్యా కానీ మీరు ఏదైనా ఒక ప్రయాణాన్ని ప్రారంభించదలుచుకుంటే సరైనటువంటి సమయంలో ఆ ప్రయాణాన్ని మీరు ప్లాన్ చేయండి. అది మీకు ఎంతో లాభాన్ని చేకూరుస్తుంది. అలాగే ఆ ప్రయాణములతో మీరు ఎంతో మంచి అనుభూతిని పొందగలుగుతారు. ఉద్యోగస్తులు కూడా మీ యొక్క ఉద్యోగము రీత్యా ఏదైనా దూర ప్రయాణాలకు వెళ్ళి ఇంటర్వ్యూకి కానీ, లేకపోతే ఆఫీసుకు సంబంధించినటువంటి చర్చల గురించి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ, ఇవన్నీ కూడా మీకు ఆనుకూలమైనటువంటి సమయంగా ప్రథమార్థములో గోచరిస్తుంది. వ్యాపారస్తులకి కూడా వ్యాపారము రీత్యా ప్రయాణములకు వెళ్ళిన, కుటుంబ ప్రయాణాలు కాదండి, వ్యాపారము రీత్యా ప్రయాణములు ఎంతో లాభాన్ని చేకూరుస్తాయి. ముఖ్యంగా విద్యార్థులకి విద్య పైన, వారు చదువుకునేటువంటి ఆ యొక్క చదువు పైన, వారి యొక్క జీవన ప్రణాళిక పైన సరైనటువంటి అవగాహనకి రాగలుగుతారు. విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి ఉద్యోగములో ఉన్నటువంటి చికాకులు కూడా తొలగుతాయి. గురువు యొక్క వక్రభావము చేత కానీ, శని యొక్క వక్రభావం చేత కానీ కొంతమందిని మీరు పసిగట్టగలుగుతారు. ఎవరు మన మన అనుకుంటూ మన చుట్టూనే ఉంటూ మనకి ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్నారో అటువంటి వారిని మీరు గుర్తించగలుగుతారు. ముఖ్యంగా ఆర్థికముగా కొంత నిలదొక్కునేటువంటి సమయము ఈ యొక్క ఆగస్టు మాసము కన్యారాశి వారికి. గృహోపకరణములు కొంటారు. భార్యాభర్తల మధ్య సయోధ్య ఏర్పడుతుంది. అన్యోన్య దాంపత్యములో మీకు కొన్ని ప్రశంసలు కూడా లభిస్తాయి. తల్లిదండ్రుల చేత కానీ అత్తమామల చేత కానీ పొగడ్తలని కన్యారాశి జాతకులు వింటారు. నూతనముగా వివాహమైనటువంటి కన్యారాశి జాతకులకి ద్వితీయార్ధములో సంతానపరమైనటువంటి లాభాలు కూడా ఉంటాయి. అలాగే పౌర్ణమి తరువాత కన్యారాశి వారికి శరీరములో ఉన్నటువంటి కొన్ని అనారోగ్యములు తొలగి దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. మంచి ఆహారాన్ని తీసుకోండి, చక్కగా ప్రాణాయామం చేయండి, ప్రశాంతంగా ఉండండి, ఒత్తిడిని తీసుకోవద్దు. అది కుదరదండి, ఉద్యోగం రీత్యా లేకపోతే వ్యాపారం రీత్యా ఒత్తిడి విపరీతంగా ఉంటుంది అంటే ప్రాణాయామం బాగా చేయండి. ప్రతిరోజు ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు సమయాన్ని కేటాయించి ప్రాణాయామం చేయండి. తద్వారా ఎన్నో సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. ప్రాణాయామము ఇంద్రియాలని శుద్ధి చేస్తుంది, ముఖ్యంగా బుద్ధిని శుద్ధి చేస్తుంది. మైండ్కి ఒక తెలియనటువంటి ప్రశాంతత లభిస్తుంది. అప్పుడు ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీలు కానీ ఒత్తిడి కానీ కన్యారాశి జాతకులకి రాదు. తద్వారా మీరు చేసేటువంటి పనులు రోజు మొత్తం మీద ఆ పనులు చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ప్రయాణము చేసేటప్పుడు హనుమాన్ చాలీసాని బాగా వినండి. ఇతరుల వాహనాలను తీసుకుని కన్యారాశి జాతకులు ప్రయాణం చేయవద్దు. అప్పుకి కానీ ఖరీదైనటువంటి పత్రాలకి కానీ మధ్యవర్తిత్వం ఉండకండి. కన్యారాశి జాతకులు గోవుని దత్తత తీసుకుని పోషించడం ద్వారా మీ జీవితంలో అపారమైనటువంటి మార్పుని చూస్తారు. గో సంరక్షణ మీకు ఎంతగానో మిమ్మల్ని అభివృద్ధి చేస్తుంది. చిన్న పనండి, నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక గోవుని మనము దత్తత తీసుకుని సక్రమంగా పోషించటం. గోశాలలో ఉండాలి. గోవు, గుడి, గురువు ఉంటేనే సమాజములో మనము రానున్న తరాలని చూడగలుగుతాం సక్రమంగా. సనాతన ధర్మము అంటే గుడిని రక్షించటము, గోవుని రక్షించటము, గురువుని పూజించటం.
ఇవి మన జీవితంలో ఒక భాగం, అంతే తప్ప ఎప్పుడో కుదిరినప్పుడు చేస్తాములేండి అని అనుకోకూడదు. కుదుర్చుకుని చేసేటువంటి పనులు ఏవైనా ఉన్నాయి అంటే అది ఈ మూడు. మన ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుడిని మనము సంరక్షించుకోవాలి. ఆ గుడిలో జరిగేటువంటి కైంకర్యాలకి మనము మన వంతు సేవని చేయాలి. మన గురువుని మనము ఎప్పటికప్పుడు కంటికి రెప్పలాగా మనం కాపాడుకుంటూ ఉండాలి. గురువు మనని సదా కాపాడుతూ ఉంటారు. నువ్వు సంవత్సరములో ఒకసారి కనపడ్డా ఎలా ఉన్నావు అని అడుగుతారు. కానీ ఎప్పుడైనా ఒకసారి మనం తాహసపడ్డప్పుడు గురువుగారు మీరు బాగున్నారా అని చెప్పి ఒక పండో ఫలమో ఇస్తే ఎంతో సంతృప్తి చెందుతారు ఆయన. అలాగే గోవు నిరంతరము కూడా గోవుని మనం రక్షించుకోవాలి. గోవు రక్షణ ఉంటేనే దేశము బాగుంటుంది. దేశం బాగుంటే ఆ దేశములో ఉన్న మనం బాగుంటాం. కాబట్టి గో సంరక్షణ అనేటువంటిది చాలా ప్రధానం. ఈ యొక్క కన్యారాశి జాతకులు తప్పనిసరిగా గోవుని సంరక్షణ చేసుకోవాలి, గురువుని పూజించాలి, గుడులని అభివృద్ధి చేయాలి. ఇది ఈ మూడు సేవలని వీరు చేయటం ద్వారా మరింత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని అక్టోబర్ మాసంలో పొందగలుగుతారు. ప్రయాణాల ద్వారా ఎంతగానో కలిసి వస్తుంది. ప్రయాణాల నుంచి ఎన్నో లాభాలని పొందగలుగుతారు. ప్రయాణాల నుంచి ఎన్నో అనుభవాలు కూడా మీకు అవుతాయి. అలాగే ఉద్యోగము లేనటువంటి కన్యారాశి జాతకులకి ఒక మంచి సూచన, మీరు చిన్నపాటి ఉద్యోగము దొరికినా సరే ఈ మాసంలో జాయిన్ అయ్యి చేస్తూ ఉండండి. అతి త్వరలో మంచి మార్పుని చవి చూస్తారు. అలాగే ఎంతో అభివృద్ధిని చూస్తారు. కన్నతల్లి ఆరోగ్య విషయంలో కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. తప్పనిసరిగా మన బాధ్యతగా మనం చేసేటువంటివి చేస్తూ ఉంటే గోచారము ఎంత కఠినముగా ఉన్నప్పటికీ చాలా సులభంగా తప్పిపోతుంది. మన బాధ్యతని మనము చేయకుండా, మనము బాధ్యతగా లేకుండా కష్టం వచ్చినప్పుడే పరమాత్మని స్మరిస్తాము, అవసరం ఉంటేనే గుడికి వెళతాము అనుకుంటేనే గోవుకి ఆహారం పెడతాము అనుకుంటే ఏదీ మనము సాధించలేము. ప్రేమ వాత్సల్యముతో గురుభక్తితో కలిగి ఉండండి. సకల విజయాలు కూడా కన్యారాశి వారికి వరిస్తాయి. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.